అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. నహమదుహు సల్లి అలా రసూలిహిల్ కరీమ్. అమ్మా బాద్. సోస్తరానంతరం అల్లాహ్ యొక్క దయతో, అల్లాహ్ యొక్క కరుణతో అల్లాహ్ తఆలా మనందరికీ విశ్వాస జీవితాన్ని ప్రసాదించుగాక. విశ్వాసం యొక్క మరణాన్ని అల్లాహ్ మనకు ప్రసాదించుగాక. సోదరులారా, సోదరిమణులారా, అల్లాహు తాలా మానవుల యొక్క శ్రేయస్సు కోసం, మానవులను సన్మార్గం వైపు నడిపించే దానికోసం ప్రవక్తలను ఈ భూప్రపంచంలో పంపించినారు. ఎంతమంది ప్రవక్తలైతే భూప్రపంచంలోకి వచ్చినారో ప్రతి ప్రవక్త కూడా ఇస్లాం అనేటువంటి ధర్మాన్ని తీసుకొని వచ్చినారు. ప్రతి ప్రవక్తకు అల్లాహు తాలా ఒక కలిమా ప్రసాదించినాడు. ఆ కలిమా లా ఇలాహ ఇల్లల్లా. ఈ కలిమా సమస్త ప్రవక్తలకు అల్లాహు తాలా ఈ కలిమా యొక్క గొప్పతనాన్ని గురించి, పవిత్రతను గురించి మానవులకు తెలియజేసేదానికోసం ప్రవక్తలను ఏర్పాటు చేసినారు. మన అంతిమ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిట్ట చివరి ప్రవక్త. మన ప్రవక్త రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఈ పవిత్ర కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ కలిమా ప్రజల దగ్గర చేర్చే దానికోసమై మన ప్రవక్త రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరంలో దాదాపు పదమూడు సంవత్సరాలు ఈ యొక్క కలిమా యొక్క మెహనత్ చేసినారు. కలిమా చదవండి, మీరు ప్రపంచంలో విజయాన్ని పొందండి, ఆఖరతలో విజయాన్ని పొందండి. ముఖ్యంగా కలిమాను గురించి నాలుగు విషయాలు తెలుసుకోవాలి. ఒకటేమంటే కలిమా యొక్క ఉచ్చారణ స్పష్టంగా పలకాల. రెండవది వచ్చేసి కలిమా యొక్క అర్థం తెలుసుకోవాలా. మూడవది వచ్చేసి కలిమా యొక్క భావం తెలుసుకోవాలా. నాలుగవది వచ్చేసి కలిమా నుంచి జీవితాన్ని గడపాల.
ఈ యొక్క కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ కలిమాలో రెండు భాగాలు ఉన్నాయన్నమాట. మొట్టమొదటిది ఏమంటే లా ఇలాహ ఇల్లల్లాహ్, అల్లాహ్ తప్ప వేరు ఆరాధింపదగిన దేవుడు లేడు. రెండవది ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లాహ్ పంపిన ప్రవక్తలు. ఈ యొక్క కలిమా చదివిన తర్వాత ఈ యొక్క కలిమా యొక్క నమ్మకాన్ని హృదయంలో దింపుకునే దానికోసం, కలిమా చదవడం అసలు ఉద్దేశం కాదు, కలిమా యొక్క నమ్మకం హృదయంలోకి దిగడం అసలు ఉద్దేశం. ఈ కలిమా యొక్క భావాన్ని గురించి మహనీయులు ఈ విధంగా తెలుపుతున్నారు. ఈ కలిమా చదివిన తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జీవరాశులతో ఏమీ కాదు, అల్లాహ్తోనే అవుతుంది నమ్మకం హృదయంలోకి దించుకోవాలి. ఏది జరిగినా అల్లాహ్తోనే జరుగుతుంది, ఎవరి వల్ల ఏమీ కాదు. లాభం జరగాలన్నా నష్టం జరగాలన్నా అల్లాహ్ చేతిలో ఉన్నది, మేలు కీడు అల్లాహ్ చేతిలో ఉన్నది, జనన మరణాలు అల్లాహ్ చేతిలో ఉన్నవి, మగ ఆడ సంతానాన్ని ప్రసాదించేవాడు అల్లాహ్. ఈ యొక్క కలిమా యొక్క నమ్మకం అనేది హృదయంలో దించుకోవాలి. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో మన జీవితాన్ని గడపాలి. కలిమా చదివిన తర్వాత మన ఇష్టానుసారమైన జీవితాన్ని వదిలిపెట్టాలా, అల్లాహ్ యొక్క ఆజ్ఞానుసారమైన జీవితాన్ని గడపాలా. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతిలో నూటికి నూరు పాళ్ళు విజయం ఉందన్నమాట. మనం తిను తింటున్నాం ప్రవక్త గారి పద్ధతిలో, నీళ్లు తాగుతున్నాం ప్రవక్త గారి పద్ధతిలో, నిద్రపోవాల ప్రవక్త గారి పద్ధతిలో, మసీదులో పోవాలి ప్రవక్త గారి పద్ధతిలో, మసీదు నుంచి బయటికి రావాలి ప్రవక్త గారి పద్ధతిలో. మన ఇరవై నాలుగు గంటల జీవితం మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క పద్ధతిలో జీవితాన్ని గడిపినామంటే అల్లాహ్ తఆలా ఇహపరలోక విజయాన్ని పొందుతామన్నమాట. హదీస్లో ఈ విధంగా ఉంది. మన ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, ప్రపంచంలో ఎవరైతే ఉదయం నమాజ్ తర్వాత అసర్ నమాజ్ తర్వాత వంద తూర్లు కలిమా లా ఇలాహ ఇల్లల్లా పఠిస్తారో వాళ్ళు రేపు ఖయామత్ రోజు తమ తమ సమాధుల్లోంచి లేచేటప్పుడు పుణ్యమనాటి చంద్రులు ప్రకాశవంతమైనటువంటి ముఖ ముఖవశలు లేస్తారు. ఇంకొక హదీసులో ఈ విధంగా ఉంది, ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా సెలవిచ్చారు, అల్లాహ్ యొక్క ఎదుట ఒక జ్యోతిర్మయ స్తంభం ఉందన్నమాట. ఆ జ్యోతిర్మయ స్తంభం కదులుతూ ఉంటుంది. అల్లాహకు సమస్తము తెలుసు, తెలిసి కూడా అడుగుతా, ఓ జ్యోతిర్మయ స్తంభమా, ఏంటి కదులుతున్నావు? యా అల్లా, ప్రపంచంలో మానవుడున్నాడు, కానీ కలిమా లా ఇలాహ ఇల్లల్లా చదువుతున్నాడు, అతనికి మగ్ఫిరత్ అంటే పాప క్షమాపణ కాలేదు, అందుకోసం నేను కలుగుతున్నా కదులుతున్నాను. అల్లా అంటాడు, ఓ జ్యోతిర్మయ స్తంభమా, ఠైర్ జావు, నిలబడిపో, అతని యొక్క సమస్త పాపాలను నేను క్షమించేసిన. అందుకోసమై ఈ కలిమా జీవితంలో రావాలంటే అల్లాహుతాలా మనకు పనిని ఇచ్చినాడు. ఆ పనే దావత్ tableegh పని. ఈ పని ద్వారా ఈ కలిమాను ప్రజల దగ్గర తీసుకొని పోయి కలిమా యొక్క గొప్పతనాన్ని గురించి ప్రజలను ప్రజలకు చెబుతూ, కలిమా వైపు ప్రజలను ఆహ్వానిస్తూ కలిమా ప్రకారం జీవితాన్ని గడపాల. ఎప్పుడైతే ఈ ప్రచారకారుని కలిమా తీసుకొని పోతామో అల్లా దయతో అల్లా కరుణతో మన హృదయంలో కలిమా యొక్క నమ్మకం వస్తుంది. అల్లాహుతాలా ఈ ప్రపంచము ఆఖరతు కామ్యాబి అల్లాహుతాలా ఈమాన్ విశ్వాసంలో పెట్టాడనమాట. ఒకతోని మా జమాతు నాలుగు నెలల జమాతు బాంబే పోయిందనమాట. తాలింలో ఒక జుమేదారు వచ్చినాడు. జుమేదారు వచ్చితే మాకు నాకు తాలింలో కూర్చున్నాడు. ఒక విషయం చెప్పినాడు మాకు. ఒక బుజురుగు అల్లా యొక్క భక్తుడు మసీదులో ఉన్నాడనమాట. చాలా దైవభక్తుడు. మరియు ముగ్గురు వ్యక్తులు వచ్చినారు, మసీదు బయట ఉన్నారు. గురువుదా గురువు గారి దగ్గరికి వచ్చి మాట్లాడాలని ఒక వ్యక్తి వచ్చినారు. గురువుగారు, మొలనా ముగ్గురు వ్యక్తులు వచ్చినారు నీ దగ్గర కలవాలని అంటే ఒక్కొక్క వ్యక్తిని పంపి అని చెప్పి గురువు గారు చెప్పినారు అనమాట. మౌలానా చెప్పినారు. చెప్తే ఒక వ్యక్తి వచ్చినారు, సలాం చేసినారు. మరి మౌలానా కూడా సమ సలాం చేసి సలాంకు ప్రతి సలాం ఇచ్చినారు. అయ్యా నువ్వెవరు అంటే నేను ఈమాన్ అన్నాడు.
నువ్వెక్కడుంటావని అడిగినారు గురువుగారు. నేను హృదయంలో ఉంటానన్నాడు. అచ్చా చలో వెళ్ళిపో అన్నాడు. రెండో వ్యక్తిని పిలువ అన్నాడు. రెండో వ్యక్తిని పిలువంటే రెండో వ్యక్తి వచ్చినాడు, సలాం చేసినాడు. చేసిన తర్వాత నువ్వెవరు అన్నాడు. నేను అఖల్ అన్నాడు. అఖల్ అంటే తెలివి. నువ్వెక్కడ ఉంటావు? నేను దిమాక్లో ఉంటానన్నాడు. అచ్చా నువ్వు కూడా వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయింది. మూడో వ్యక్తిని పిలిచినాడు. అయ్యా నువ్వెవరన్నాడు. నేను తాఖత్ అంటే శక్తివంతుడిని అన్నాడు. నువ్వెక్కడుంటావంటే నేను బదన్లో ఉంటానన్నాడు. అంటే శరీరంలో ఉంటానన్నాడు. అచ్చా వెళ్ళిపో అని చెప్పినారు, వెళ్ళిపోయినాడు. తర్వాత ముగ్గురు వ్యక్తులు వచ్చినారు. ముగ్గురు వ్యక్తులు వచ్చి గురువు గారి దగ్గరికి రావాలన్నారు. ఒక్కొక్కరిని పంపించినారన్నమాట. మొదటి వ్యక్తి వచ్చినాడు. అయ్యా నువ్వెవరంటే నేను ప్రపంచం అన్నాడు. నేను ప్రపంచం అన్నాడు. నువ్వెక్కడుంటావంటే నేను హృదయంలో ఉంటా అన్నాడు. హృదయంలో ఉండేది ఈమాన్ కదా, విశ్వాసం కదా అంటే అప్పుడు ఆ వ్యక్తి చెప్పినాడు, నా యొక్క ప్రేమ, దునియా యొక్క ప్రేమ హృదయంలోకి వచ్చిందంటే ఈమాన్ అనేది జాతారత అంటే వెళ్ళిపోతూ ఉంటుందన్నారు. ప్రపంచం యొక్క మొహబ్బత్ ఎవరి హృదయంలో నిండుకుంటుందో విశ్వాసం అనేది ఆటోమేటిక్గా వెళ్ళిపోతూ వస్తుందన్నమాట. విశ్వాసహీనులు అయిపోతారనమాట. ఎంతోమంది ధనం వచ్చిన తర్వాత మార్గభ్రష్టులైనారు, గర్వాంధులైనారు. గర్వంతో మరియు ఆచరణ నుంచి ఎంతోమంది తప్పించుకున్నారన్నమాట. ఆచరణ జీవితం నుంచి తీసేసినారు. అందుకోసమై ప్రపంచం యొక్క మొహబ్బత్ హృదయములకి రానియకూడదు. దాన్ని ఎంతవరకు పెట్టాలో అంతవరకు పెట్టినా అంటే ఈమాన్ కాపాడబడుతుంది. అందుకోసమే అల్లా ధనం ఇచ్చి చూస్తాడు, ధనం ఇవ్వకుండా చూస్తాడు. ధనం వచ్చిందంటే భయపడాలా. ధనం వచ్చిందంటే భయపడి జీవితాన్ని గడిపినామంటే మన యొక్క విశ్వాసం స్థిరంగా ఉంటుంది. అల్లా ఈ యొక్క విశ్వాస జీవితం అని అటువంటి ప్రతిఫలంతో అల్లా ఆఖరిలో అది ఏమి ఇస్తాడో మనకు తెలియదు. రెండో వ్యక్తి వచ్చినాడు, అయ్యా నువ్వెవరు అంటే, నేను నువ్వెవరు అంటే అప్పుడు ఆ వ్యక్తి చెప్తాడు, నేను వచ్చేసి తాకత్తు అంటే బీమారి, నేను బీమారి. నువ్వు ఎక్కడ ఉంటావంటే నేను శరీరంలో ఉంటా అన్నాడు. నేను శరీరంలో ఉంటా అన్నాడు. శరీరంలో ఉండేది తాకత్ కదా, శక్తి కదా అంటే అప్పుడు ఆ వ్యక్తి ఇస్తాడు, నేను కన్నా వచ్చినానంటే ఏమి ఆ తాకత్ శక్తి వెళ్ళిపోతుంది, తాకతు శక్తి వెళ్ళిపోతుంది. ఎందుకంటే బీమారి అనేది మానవుణ్ణి హీనుని చేస్తుందన్నమాట. మానవుణ్ణి హీనుని చేస్తుందన్నమాట. కాబట్టి బీమారి అనేది రాకతలికే మన యొక్క పరలోక జీవితాన్ని తయారు చేసుకోవాలా, ఆఖరి జీవితాన్ని తయారు చేసుకోవాలా. బీమారి వచ్చిన తర్వాత ఏమి చేయాలి? చాలామంది అనుకుంటారు, చాలామంది ఏమనుకుంటారంటే వృద్ధాప్య జీవితంలో మంచి పనులు చేస్తాం వెళ్ళిపోదామంటారు. వృద్ధాప్య జీవితంలో మంచి పనులు చేయలేడు. తాగ శక్తి కావాలి కదా, నమాజ్ చదవాలంటే శక్తి కావాలా, హజ్ యాత్ర చేయాలంటే శక్తి కావాలా, అల్లా నామస్మరణ చేయాలంటే శక్తి కావాలా, ఖురాన్ షరీఫ్ తిలావత్ చేయాలంటే శక్తి కావాలా. శక్తిహీనత ఏం చేస్తాము? ఏం చేయలేదు. అందుకోసమై బీమారితనం అనేది రాకతలికే మనం ఏం చేయాలా? ఆఖరితను తయారు చేసుకోవాలా, ఆఖరితను తయారు చేసుకోవాలా. మూడో విషయం, మూడో వ్యక్తి వచ్చినాడు, నువ్వెవరంటే నేను గుస్సా అంటే కోపం. నువ్వు ఎక్కడుంటావయ్యా అంటే నేను దిమాకులో ఉంటా అన్నాడు. నేను దిమాకులో ఉంటా అన్నాడు. దిమాకులో ఉండేది అక్కలు కదా అంటే ఒకవేళ నేను కనుక వచ్చినా అంటే దిమాకులోకి ఆ యొక్క తెలివి అనేది వెళ్ళిపోతుంది, తెలివిహీనుడైపోతాడు. అందుకోసం ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఒకవేళ కోపం వస్తే కూర్చోమన్నారు, ఆడికి కోపం తగ్గకపోతే పండుకోమన్నారు. ఒక సహాబీరతన్ గారు పొలంలో పనిచేస్తున్నారు. ఒక వ్యక్తి వచ్చి బయట యూదుడు వచ్చి తిడుతున్నాడు తిడుతున్నాడు గాలి ఇస్తున్నాడు, తిడుతున్నారు. ప్రవక్త గారి మాట జ్ఞాపకం వచ్చింది, హదీస్ జ్ఞాపకం వచ్చింది. కూర్చున్నాడు బురద మట్టి, మరి అప్పటికి తిడతాడు, మళ్ళీ పండుకునేసినాడు. అనుకున్న తర్వాత ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి, ఏమయ్యా నేను ఇంత తిడుతున్నాను, మరి తిరిగి ఒక్క మాట కూడా నువ్వు బదిలీ లేదు, నువ్వు కూర్చున్నావు మళ్ళీ బురదలో పండుకునేసి ఏం కారణం అంటే, మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినారు, ఎప్పుడైతే కోపం వస్తుందో కూర్చోమన్నారు. ఆ కోపము అనగలేదంటే మళ్ళీ పండుకోమన్నారు. కాబట్టి మా ప్రవక్త రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటను నేను జిందా చేయాలనుకున్నాను, బ్రతికించాలనుకున్నాను, కాబట్టి నేను ఈ పని చేస్తానంటేనే ఆ యూదుడు వెంటనే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించి కలిమా చదివి ముసల్మాన్ అయిపోయినాడు. చూడండి సోదరులారా, సోదరిమణులారా, ఇంత పెద్ద కలిమాను మనకు అల్లా ప్రసాదించినాడు. కాబట్టి ప్రపంచ జీవితం చిన్న జీవితం అన్నమాట. ఆ ఆఖరతి జీవితం హమేషాకేలి. ఆ జీవితాన్ని మనం తయారు చేసుకునే దానికోసం అల్లాహ్ తఆలా మనకు వ్యవధిని ప్రసాదించినాడు. ప్రతి ఒక్కరూ సంకల్పం చేయండి, ఈ కలిమా ప్రజల దగ్గర ఎట్ట చేర్చాలా, ఈ కలిమా ప్రజల దగ్గరికి ఎట్ట చేర్చాలా. ఎవరైతే ప్రపంచంలో ఉంటూ ఒక్క తూరి కలిమా లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చదివినారు, అతని కోసం స్వర్గం వాజిబ్ అవుతుందన్నమాట. తప్పనిసరిగా స్వర్గంలో ప్రవేశిస్తాడు. అందుకోసం జీవితంలో ఈ కలిమా జీవితంలో తెచ్చుకొని కలిమా అనుసరించి జీవితాన్ని గడపాల. అల్లాహ్ తఆలా చెప్పిన దానికంటే విన్న దానికంటే ఆచరించే శక్తిని అల్లాహ్ తఆలా మనందరికీ ప్రసాదించుగాక. మరియు సోదరులారా, సోదరిమణులారా, మన యొక్క జీవితంలో ఈ యొక్క కలిమా యొక్క నమ్మకాన్ని అల్లాహ్ తఆలా పెంపొందించుగాక, కలిమా ప్రకారం జీవితాన్ని గడిపే భాగ్యమును ప్రసాదించుగాక. వాఖిరుద్దావా.